నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన హైందవ ధర్మంలో ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉందని చెప్పబడింది. అటువంటి విశిష్ట మాసాలలో ఒకటి Phalguna Masam. ఇది విష్ణు ప్రీతికర మాసంగా చెప్పబడింది. అందుకే ఈ మాసంలో విష్ణుమూర్తికి పయోవ్రతాన్ని చేయడం వల్ల ఆర్థికంగా కష్టపడుతున్న వారు తమ కష్టాలన్నీ తొలగించుకోవచ్చని శాస్త్రవచనం. అంతటి విశిష్టత కలిగిన పయోవ్రతాన్ని ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, విధి విధానాలు ఏమిటి వంటి విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. వైష్ణవులు పూర్వం నుంచి పయోవ్రతాన్ని ఆచరించేవారు కాబట్టి వారికి ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండేది కాదని పురాణాలు చెబుతున్నాయి. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పాడ్యమి తిథి నుంచి ద్వాదశి తిథి వరకు, అంటే మొత్తం 12 రోజుల పాటు ఈ పయోవ్రతం చేయాల్సి ఉంటుంది. అందుకుగాను ఉదయం 4 గంటలకే లేచి నదీ స్నానాలు ఆచరించి విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి పంచామృతాలతో అభిషేకం చేయించాలి. అలా కుదరని వారు వెండి లేదా ఇత్తడితో చేసిన విష్ణుమూర్తి విగ్రహానికి స్వయంగా పంచామృతాలతో అభిషేకం చేయడం ఉత్తమం. అయితే ఈ విగ్రహం ఖచ్చితంగా అంగుష్ట పరిమాణంలోనే ఉండాలి. అంతకన్నా పెద్ద విగ్రహానికి పూజలు చేయాలంటే కొన్ని కఠినమైన విధి విధానాలు పాటించాలి. అది అందరికీ సాధ్యపడే పని కాదు. ఇలా అభిషేకం చేసిన తరువాత 108 నామాలు గల అష్టోత్తరంతో విష్ణుమూర్తిని పూజించి పాలను నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టిన పాలను ఇంట్లో ఉన్నవారంతా ప్రసాదంగా సేవించాలి. అలాగే ఈ 12 రోజులు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం వల్ల ఈ పయోవ్రతం చేసేవారికి మరింత లాభం చేకూరుతుందని చెబుతారు. వ్రతం చేయలేని వారు కూడా ఫాల్గుణ మాసంలో విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల అన్ని విధాలుగా శుభాలు కలుగుతాయని శాస్త్రవచనం. ఇక పయోవ్రతం చేసేవారు ఏకాదశి రోజు ముందు చెప్పినవన్నీ చేసి విష్ణుమూర్తికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఆ రోజు ఏకాదశి ఉపవాసం చేయాలి. ఆ తరువాత రోజు అనగా ద్వాదశి నాడు ఉదయం విష్ణుమూర్తిని పూజించి పాలు, పాలతో చేసిన క్షీరాన్నం, పాయసం వంటివి నైవేద్యంగా పెట్టాలి. అదే రోజు ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది బ్రాహ్మణులకు పంచభక్ష్య పరమాన్నాలను భోజనంగా పెట్టాలి. అంతమంది దొరకకపోతే కనీసం ఒక్క బ్రాహ్మణుడికైనా భోజనం పెట్టి వస్త్రాలు, కొంత సొమ్ము దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఇలా చేయడంతో పయోవ్రతం ఆఖరి రోజు నివేదన పూర్తవుతుందని శాస్త్రవచనం. అందరూ ఈ విధంగా చేసి సకల శుభాలను పొందుతారని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.